Hi friends, welcome to Orey Macha YouTube channel. ఆస్ట్రేలియాతో జరగబోయే తొలి టెస్టు నుంచి టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మతో పాటు శుభ్మన్ గిల్ అయితే దూరం కానున్నారు. ఎందుకు వీళ్ళిద్దరూ దూరం అవుతున్నారు? అదేవిధంగా మా టీమిండియా స్టార్ ప్లేయర్లకైతే గాయాలు అవ్వడం జరిగింది. నలుగురు స్టార్ ప్లేయర్లకు ఆ ప్లేయర్స్ ఎవరు? అదేవిధంగా ఇద్దరు ప్లేయర్ దూరం అవడంతో వాళ్ళ ప్లేస్లో ఎవరు తీసుకోబోతుంది టీమిండియా మేనేజ్మెంట్? వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి border gavaskar trophy కోసం అయితే ప్రాక్టీస్ మ్యాచ్లు అయితే ఆడడం జరుగుతుంది. ప్రాక్టీస్ సెషన్లో టీమిండియా స్టార్ ప్లేయర్లంతా పాల్గొనడం అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ప్రాక్టీస్ మ్యాచ్లో కానీ ప్రాక్టీస్ సెషన్లో కానీ దాదాపు నలుగురు ప్లేయర్లకు అయితే గాయాలైనట్టు అయితే సమాచారం అయితే అందుతుంది. ముఖ్యంగా సర్ఫరాజ్ ఖాన్ తొలి ప్రాక్టీస్ సెషన్స్ అయితే గాయమవడం జరిగింది. ఆ తర్వాత కేఎల్ రాహుల్ కూడా గాయమవడం జరిగింది. అయితే వీరిద్దరు గాయం అప్డేట్ పైన ఇప్పటివరకు అయితే ఎలాంటి ప్రకటించలేదు బీసీసీఐ మాత్రం. అయితే ప్రాక్టీస్ మ్యాచ్లో వచ్చేసరికి మన టీమిండియా ఓపెనర్ శుభ్మన్ గిల్కి అయితే స్లిప్లో ఫీల్డింగ్ చేస్తున్నప్పుడు బాల్ వచ్చి గట్టిగా తగిలినట్టయితే తెలుస్తుంది. గాయం అయితే తీవ్రత ఎక్కువగా అయినట్లయితే తెలుస్తుంది. స్కానింగ్ రిపోర్ట్లో కూడా శుభ్మన్ గిల్కి అయితే భారీ అంటే భారీ దెబ్బ తగిలినట్టే తెలుస్తుంది. మొదటి టెస్ట్ వరకు అయితే శుభ్మన్ గిల్ మాత్రం అయితే దూరం అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువ కనిపిస్తున్నట్టయితే తెలుస్తుంది. కాకపోతే బీసీసీఐ మాత్రం అయితే శుభ్మన్ గిల్ గాయం పైన ఇప్పటివరకు ఎటువంటి అప్డేట్ మాత్రం అయితే ఇవ్వలేదు. అదేవిధంగా టీమిండియా స్టార్ క్రికెటర్ అయిన విరాట్ కోహ్లీ కూడా గాయమైనట్లయితే తెలుస్తుంది. వీళ్ళ వీళ్ళందరికైతే ఇట్లా గాయాలు అయితే బయటకు రావడం జరుగుతుంది. కాబట్టి వీటి అన్నిటిపైన కూడా బీసీసీఐ మాత్రం అయితే ఎలాంటి అంటే ఎలాంటి ప్రకటన మాత్రం అయితే ఇంతవరకు అయితే చేయలేదు. కాకపోతే మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే తొలి టెస్టుకు వచ్చేసరికి టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మతో పాటు శుభ్మన్ గిల్ మాత్రం అయితే దూరం అయ్యే అవకాశాలు అయితే కళాఖండ అయితే కనిపిస్తున్నాయి. వీళ్ళిద్దరు వచ్చేసరికి సెకండ్ మ్యాచ్లోకి అయితే అందుబాటులో వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఫస్ట్ మ్యాచ్కి అయితే వీళ్ళు దూరం అయ్యే అవకాశం అయితే ఉంది. రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ దూరం అయితే వారి ప్లేస్లో వచ్చేసరికి ఎవరిని తీసుకుంటారనేది అయితే ఇప్పుడు చాలా అంటే చాలా చర్చనీయంగా మారిందని చెప్పుకోవచ్చు. ఒక ఇద్దరు ప్లేయర్ల పైన అయితే టీమిండియా మేనేజ్మెంట్ అయితే ఆలోచిస్తుంది. అందులో వచ్చేసరికి దేవదత్ పడిక్కల్, అదేవిధంగా రుతురాజ్ గైక్వాడ్లో ఇద్దరిలో ఒకరిని అయితే జట్టులో తీసుకోవాలని అయితే చూస్తున్నారు. ప్రజెంట్ వీళ్ళు భారత్ ఏ తరపున మాత్రం అయితే పడిక్కల్ మాత్రం అయితే పర్వాలేదు అనిపించే ఇన్నింగ్స్ అయితే ఆడడం జరుగుతుంది. అదేవిధంగా సిమ్యులేషన్ మ్యాచ్లో వచ్చేసరికి రుతురాజ్ గైక్వాడ్ చూస్తే మంచి ప్రదర్శన కనబరుస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. వీరిద్దరు పర్ఫార్మెన్స్ మాత్రం అయితే ప్రజెంట్ అయితే బాగానే ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఏమైనా బౌలర్లను అయితే ఎదుర్కోవడం జరుగుతుంది ఇద్దరు కూడా. జస్ప్రీత్ బుమ్రా, ఆకాష్ దీప్, మహమ్మద్ సిరాజ్ వంటి బౌలర్స్ కూడా వీళ్ళు ఎదుర్కొని అయితే పరుగులు అయితే రాబట్టడం జరుగుతుంది. అందుకే వీళ్ళిద్దరిలో ఓళ్ళని ఒకరిని తీసుకోవాలని అయితే చూస్తున్నారు. అయితే ఇద్దరిలో ఓళ్ళు తీసుకుంటారు అయితే టీమిండియా మేనేజ్మెంట్ అయితే ఇప్పటి నుంచి మనకి ఎలాంటి ప్రకటన అయితే రాలేదు. మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే రుతురాజ్ గైక్వాడ్ని తీసుకునే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. మరి ఎంతవరకు రుతురాజ్ గైక్వాడ్ తీసుకుంటారా లేదా వేరే వాళ్ళని తీసుకుంటారా అయితే చూడాలి. border gavaskar trophy ప్రారంభానికి ముందే టీమిండియాకి అయితే వరుస కంటే వరుస షాకులు అని తగులుతున్నాయని చెప్పుకోవచ్చు. నలుగురు స్టార్ ప్లేయర్ గారం, మన టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ దూరం అవడం, ఇలాంటి కారణాలు మరి టీమిండియా మరి ఎలా రాణిస్తారు, ఏ విధంగా రాణిస్తారు తొలి టెస్ట్లో వచ్చేసరికి వీళ్ళు దూరం అవడంతో మరి టీమిండియా ప్లేయింగ్ లెవెన్లో చాలా అంటే చాలా మార్పులు చేసే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. వాటి గురించి పూర్తి డీటెయిల్స్ రాబోయే వీడియోలో క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా border gavaskar trophy షెడ్యూల్ చూసుకుంటే తొలి మ్యాచ్ వచ్చేసరికి నవంబర్ ట్వంటీ టూ నుంచి అయితే ప్రారంభమవుతుంది. తొలి టెస్ట్ పెర్త్ వేదికగా ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకైతే మ్యాచ్ అయితే ప్రారంభమవుతుంది. అదేవిధంగా సెకండ్ టెస్ట్ వచ్చేసరికి అడిలైడ్ ప్రారంభమవుతుంది ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు. అదేవిధంగా మూడో టెస్ట్ వచ్చేసరికి బ్రిస్బెన్ వేదికగా మబ్బుల ఐదు గంటల యాభై నిమిషాలకైతే ప్రారంభం కాబోతుంది. అదేవిధంగా నాలుగో టెస్ట్ వచ్చేసరికి మెల్బోర్న్ వేదికగా ఉదయం ఐదు గంటలకైతే ప్రారంభం కాబోతుంది. అదేవిధంగా ఐదో టెస్ట్ వచ్చేసరికి సిడ్నీ వేదికగా ఐదు గంటలకైతే మ్యాచ్ అయితే ప్రారంభం కాబోతుంది. ఓవరాల్గా ఐదు మ్యాచ్ల షెడ్యూల్ చూసుకుంటే ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ కాబోతుంది ఆస్ట్రేలియా సిరీస్ మాత్రమైతే. మరి తొలి టెస్ట్లో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, వాటన్నిటి గురించి రాబోయే వీడియోలో క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.